చూడండి, ఈరోజు పేపర్ చదువుతుంటే నాకు ఇది చాలా ఇంట్రెస్టింగ్గా కనిపించింది. ప్లస్ కొంతమంది కణం గురించి, కణంలో ఉన్న పార్ట్స్ గురించి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుందన్నమాట. అంటే వాడు ఏం చేశాడంటే పేపర్లో దీన్ని ఒక కణాన్ని, ఈ కణాన్ని ఇది ఒక కణం అనుకోండి, జస్ట్ నేనేంటంటే జస్ట్ గుర్తుల కోసం ఇది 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 ఇక్కడ ఉంటాయి అన్నట్టుగా నేను పెట్టుకున్నాను. అయితే నార్మల్గా అలా వేసుకున్నాను ఏవే ఉంటాయి అనేసి. ఇందులో మెయిన్ పార్ట్స్ కణంలోని ఇవి కణాలు రెండు రకాలు ఉంటాయి, ఒకటి జంతు కణం, ఒకటి వృక్ష కణం. కానీ వృక్ష కణాలు వేరేగా, వృక్ష కణాలు ఒకలా ఉంటాయి, జంతు కణాలు ఒకటి, పెద్ద తేడా ఏమి ఉండవు. అందులోని ఇందులోని కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. వాటి పరిస్థితులకి, అవి నివసించే విధానానికి, దీనిగా ఉండడానికి అవి చేంజెస్ అనేవి ఉంటాయి. అయితే మెయిన్ కణంలో ఉన్న పార్ట్స్ అనేవి చెప్పాడు ఇందులోని, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. ఒకసారి వింటే మనకి ఒక్కసారి వింటే గుర్తుండిపోతుంది అనమాట. ఇది ఎంత అంటే ఒక కణాన్ని మొత్తం ఒక పట్టణం అనుకున్నాడు. ఒక పట్టణం అయితే పట్టణం చుట్టూ ఉన్న సరిహద్దు కణత్వచం, అంటే సరిహద్దు ఉంటుంది కదా, దాన్ని కణత్వచం అనుకున్నాడు. ఏంటి కణత్వచం అసలు కణంలో ఏం చేస్తుందంటే బయట నుంచి ఏవైనా లోపలికి రావాల్సినవి, లోపల ఉన్నవి బయటకు వెళ్ళాల్సినవి కూడా నియంత్రించే నిర్ణయించేది ఎవరు? కణత్వచమే. తర్వాత ఏమో దాని తర్వాత మైటోకాండ్రియా. మైటోకాండ్రియా అసలు ఏంటి? పట్టణం సరిహద్దు అయిపోయింది కదా, పట్టణం లోపలికి వస్తే మైటోకాండ్రియా ఒక పవర్ ప్లాంట్, అంటే మనకి పవర్ని ఇచ్చేది మాట, ఆ కణానికి పవర్ని ఇచ్చేది, ఎనర్జీ, అదే అది పని చేయడానికి దీనికి ఎనర్జీని ఇచ్చేది మాట. అయితే మైటోకాండ్రియా పవర్ ప్లాంట్ కదా, కణానికి అవసరమైన శక్తిని ఉత్పత్తి చేస్తుంది మైటోకాండ్రియా. నెక్స్ట్ లైజోమ్ లై లైసోజోమ్లు లైసోజోమ్లు రీసైక్లింగ్ యూనిట్లు, అంటే కణంలో ఉన్న ఇవన్నీ ఎలాగున్నాయో వేస్ట్ పదార్థాలు బయటకు పంపడానికి అవసరమైన దాన్ని లోపలికి తెచ్చుకోవడానికి కూడా ఒక అవయవం అనేది ఉండాలి కదా కణంలో. అది ఏంటంటే లైసోజోమ్లు రీసైక్లింగ్ యూనిట్, కణంలోని అవసరమైన పదార్థాలను శుభ్రం చేస్తుంది లేదా విచ్ఛిన్నం చేస్తుంది. ఏంటి లైసోజోమ్. లాస్ట్ అండ్ ఫైనల్ మెయిన్ది కేంద్రకం. కేంద్రకాన్ని ఎలా పోల్చాడంటే మేయర్ కార్యాలయం, అంటే మన పట్టణం, మనం దీన్ని అంతా ఒక పట్టణం అనుకుంటే ఆ పట్టణంలో మేయర్ కార్యాలయం నుంచే కదా మొత్తం మన పట్టణం అంతా కంట్రోల్లో ఉంటుంది. అలాగే కేంద్రకం కూడా కణం మొత్తా మొత్తాన్ని కంట్రోల్ చేస్తుందని చెప్పడానికి చెప్ కంట్రోల్ చేస్తుందని చెప్పాడు. ఆ విధంగా కణాంగాలు తమ విధులను సక్రమంగా నిర్వచించి నిర్వర్తించి జీవ ఆరోగ్యం ఉండడానికి దోహదపడుతుంది. ఇది ఇది చూడండి అంత బాగా చెప్పారు, నాకు అంత నచ్చిందో ఇది ఎక్స్ప్లెనేషన్ అయితే, నాకు అంత బాగా గుర్తుందో కూడా.